అది మహాభారతం కంటే పెద్దది. హామీల అమలు ఇప్పట్లో కష్టమే, స్పష్టం చేసిన మిత్రపక్ష ఎమ్మెల్యే కూనమనేని. ఇది సరిపోతుందా? ఇప్పుడు ఎంఎం నైన్టీ ఎంఎం రాడు దించిండు మీ మిత్రపక్ష ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు గారు, సిపిఐ సభ్యుడు నైన్టీ ఎంఎం రాడు దించిండు. హామీల అమలు ఇప్పట్లో కష్టమే, అది నిజం. నేను చెప్తే తప్పైంది కానీ వంద రోజులు అనే డెడ్ లైన్ మీరు ఏదైతే పెట్టుకున్నదో అది అక్షరాల మీకు ఇచ్చిన సన్నాసి ఎవడో కానీ అది వందకు వంద శాతం తప్పు, తప్పుడు ఆలోచన. ఇది నిజం. హామీల అమలు మీరు ఇప్పట్లో కాదు, మీరు అనుకున్నారు కదా వంద అని, దాని పక్క ఇంకో సున్నా వేసినా మీ వల్ల కాదు అది. మీరిచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయడానికి మీకు పట్టే సమయం ఎంతో తెలుసా? ఐదు సంవత్సరాలు కూడా సరిపోదు మీకు. మీరు ఏదో తమాషాకు అలవిగాని హామీలు అరచేతిలో వైకుంఠంలో చూపెడుతున్నారు కానీ వాస్తవం ఏంది అంటే మీరు ఇచ్చిన హామీలు అనేది అమలు కాదు, మీకు తెలియదు. తెలియకపోతే తెలుసుకోరు. కానీ మీ మిత్రపక్ష సభ్యుడు, దాంతోపాటు సిపిఐకి సంబంధించిన సభ్యుడు కూనమనేని సాంబశివరావు గారే చెప్పారు. ఇక మాట్లాడు మరి తెలంగాణ బిడ్డలారా, ఇక చెప్పుర్రు ఆయన కథ. ఆటోలో అసెంబ్లీకి ఆటో డ్రైవర్లకు మద్దతుగా బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు వస్తారు, ఖచ్చితంగా వస్తారు. ఎందుకు వస్తారు అంటే ఆటోలో అసెంబ్లీకి వెళ్తే వాళ్ళ కుటుంబాలకు మేము ఉన్నామనే భరోసా ఇస్తుంది విపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్. ఇవ్వాలి, ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది, అది వాస్తవమైన విషయం. ఎవరికి ఏది జరిగినా కూడా వాళ్ళకు మనం భరోసాని ఇవ్వాలి. భరోసాని ఇస్తేనే కదా బాధ్యత గలగా ఒక వ్యక్తిగా తన యొక్క కర్తవ్యానిగా పనిచేయగలుగుతాడు. ఎస్, భరోసా ఇచ్చిండు, దాంట్లో తప్పే ఉంది. ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు ఉత్తవే, మంత్రి పొన్నం.